ఆంధ్రప్రదేశ్లో 25 లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. రైజ్ సంస్థ ఫిబ్రవరి 1 వరకు నిర్వహించినటువంటి ఆ సర్వేలో అసలు ఏ నియోజకవర్గం, ఆ లోక్సభ నియోజకవర్గం దాంట్లో ఉండే కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది, ఎక్కడ కీన్ కంటెస్ట్ ఉంది, పోటాపోటీ ఎక్కడ ఉంది, గట్టి పోటీ ఎక్కడుందో ఇప్పుడు చూద్దామండి. ఇది ఇక ఏలూరు నియోజకవర్గం చూద్దామండి. ఏలూరు లోక్సభ నియోజకవర్గంలో ఈ యొక్క ఉంగుటూరు, దెందులూరు, ఏలూరు, పోలవరం, చింతలపూడి, నూజివీడు, కైకలూరు ఈ నియోజకవర్గాల్లో పరిస్థితి ఎలా ఉందంటే, ఉంగుటూరు ఇక్కడ గట్టి పోటీ ఉంది, పోటాపోటీగా ఉంది, అయినా సరే టీడీపీ జనసేన అభ్యర్థి గెలవడానికి అవకాశం ఉంది. దెందులూరు ఇక్కడ గట్టి పోటీ, దెందులూరు ఇప్పుడు అప్పుడే చెప్పలే ఉన్నారు, కీన్ కంటెస్ట్, గట్టి పోటీ ఉంది. ఏలూరు వైఎస్ఆర్సీపీ అంటున్నారండి. పోలవరం టీడీపీ, చింతలపూడి టీడీపీ, నూజివీడు ఇక్కడ నూజివీడు అభ్యర్థి పట్టి ఉంటుంది, గట్టి పోటీ ఉంది, అలాగే ఇక్కడ పోటాపోటీగా కూడా ఉందండి. ఇది కైకలూరు అయితే టీడీపీ జనసేన అభ్యర్థి ఎవరైతే వాళ్ళు గెలవడానికి అవకాశం ఉంది.